రాష్ట్రంలోని కుల వృత్తులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సర్కార్ దాడి చేస్తుందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. కల్లుగీత వృత్తి రక్షణ హామీల అమలు చేయాలని కోరుతూ ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద తెలంగాణ గౌడ కల్లుగీత సంఘాల సమన్వయ వేదిక, కల్లుగీత వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కల్లుగీత వృత్తిలో మరణించిన గౌడులకు నివాళులర్పించారు. ప్రభుత్వం కుల వృత్తులను ధ్వంసం చేస్తుందని, అందులో భాగంగా కల్తీ కల్లు పేరుతో దుకాణాలపై దాడులు చేస్తుందని ఆరోపించారు. కల్లుగీత సొసైటీ సభ్యులకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మాట తప్పిందని విమర్శించారు. పదిహేను శాతం మళ్లీ విడుదల చేయడంపై ఆగ్రహించిన శ్రీనివాసరావు గౌడ్ జీవో పత్రాలను చింపివేశారు. రెండేళ్లలో చనిపోయిన పదకొండు వందల నలభై ఏడు మంది గీత కార్మికులకు పది లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
కొత్త జీవోను వెంటనే, కొత్త జీవోను వెంటనే, కొత్త జీవోను ప్రకటించాలి వెంటనే, వెంటనే కొత్త జీవోలు తీసుకురావాలి, వెంటనే కొత్త జీవోలు తీసుకురావాలి, వెంటనే కొత్త జీవోలు తీసుకురావాలి, వెంటనే కొత్త జీవోలు తీసుకురావాలి, వెంటనే. జీవో మనకు అవసరం లేదు. జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని, జీవో నైన్టీ త్రీని గౌడ్లకు కళ్ళు సొసైటీ వైన్ షాపులో ఇరవై ఇరవై ఐదు శాతం రిజర్వేషన్, గౌడ్లకు శాతం రిజర్వేషన్, కామారెడ్డి డిక్లరేషన్ లో గౌడ్లకు ఇచ్చిన ప్రతి హామీని, కామారెడ్డి డిక్లరేషన్ లో గౌడ్లకు ఇచ్చినటువంటి ప్రతి హామీని.
కమిటీ చైర్మన్ బాలగోని బాలరాజ్ గౌడ్ మాట్లాడుతున్నా. మీ అందరికీ నమస్కారము. హైదరాబాదులో మూసి ఉంచిన కళ్ళు దుకాణాలను ఎంబడే తెరిపించాలి. యాభై సంవత్సరాలు నిండిన గీత కార్మికునికి ఐదు వేలు పెన్షన్ ఇవ్వాలి. ఇరవై ఐదు పర్సెంట్ గౌడ సొసైటీలకు వైన్ షాపులలో రిజర్వేషన్ ఎంబడి అమలు చేయాలి. తొంభై మూడు జీవోను రద్దు చేయాలి. మరియు సర్దార్ సర్వాయి పాపన్న జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లాగా నామకరణం చేయాలి. తొందరగా జీవో విడుదల చేయాలి. మరియు ఇప్పుడు కామారెడ్డిలో మా గౌడ్లకు ఇచ్చిన డిమాండ్లను, ఇచ్చిన ఐదు డిమాండ్లు అవి ఎంపడే అమలు చేయాలి. ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఇవ్వాలి. అది నైన్ షెడ్యూల్లో చేర్చలేదు కాబట్టి మేము యాభై ఆరు పర్సెంట్ బడుగు బలహీన వర్గాలలో ఉన్నాం కాబట్టి యాభై ఆరు పర్సెంట్ ఎంబడే స్థానిక సంస్థలో ఎలక్షన్లలో అమలు చేయాలి.